నమస్కారం ప్రజలారా. మా అన్న ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలా, ఏ విధంగా అయినా సరే మేము పనిచేస్తాము, ఏ విధంగా అయినా సరే ఎట్టయినా చేసి మా అన్నను మాత్రం ముప్పై సంవత్సరాలు అయితే అధికారంలో పెట్టుకోవాలని నేను కష్టపడుతున్నానని మీకు అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా చూసుకుంటే ఆర్కే రోజక్క ఆడ కొద్దిగా డ్యామేజ్ జరిగిందినా, ఆమె వద్దునా, ఆమె ఈగుడుదో టికెట్ అని చెప్పి నేను చెప్పడం అయితే జరిగింది. సరే మా అన్న తెలుసు కదా, మా అన్న ఒకసారి ధమాకులో ఏమనుకుంటాడో అదే చేస్తాడని మీకు అందరికీ తెలుసు. అదే క్రమంలోనే రోజా గారికి టికెట్ ఇచ్చినారు. రోజా భారీగా మద్యం ధరలు ఇచ్చా రోజా అనుచరులు పట్టుబడినారు. ఇది బ్రేకింగు. ఇప్పుడు మేము మద్యం తేవాలాడా, మేము మద్యం తెచ్చి అమ్మాలా, లేకంటే ఇంతకుముందంటే అమ్ముకున్నాం, ఇప్పుడు ఎలక్షన్ కదా, ఎలక్షన్కి ముందు ఇవ్వాలి కదా, ముందు ఇచ్చితేనే కదా మాకు ఓట్లు వేసేది రోజు ఎక్కకో. మరి ఎందుకు పట్టుకున్నారు, ఏంది ఈ కథ ఏందనేది మనం ఒకసారి కనుక చూస్తే ఎన్ని కార్టూన్లు ఎన్ని బాక్సులు, నలభై ఆరు మద్యం బాక్సులు. ఏంది ఆ మందు పేరేంది, చెన్నై నుంచి తెచ్చారులే ముందు కూడా, అమృత్సర్ సిల్వరు కప్ అంట, విఎస్ఓపి బ్రాంది నూట ఎనభై ఎంఎల్ఏ బాటలను మొదటగా ఒక ఆటో, అంటే ఆటో రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా చెప్పారు, నేను చెప్పను. నలభై ఆరు మద్యం బాక్సులు తీసుకొని వెళ్తుండగా వాటిని పట్టుకున్నారు. వాడమ్మ జీవితమా గొల్లైపోతుంది ఇప్పుడా. రోజక్క డ్యామేజ్ జరిగిపోయిందక్క, మనం ఏమి చేయాలక్క ఇప్పుడు, ఏంది కథ, ఓరి నీ పాసుకోవాలా. డోర్ నెంబర్ వాడమ్మ ఎస్ఎస్ వెయిట్ అంట, బ్రిడ్జి ఉన్న రూము డోర్ నెంబరులో కొన్ని మద్యం బాక్సులు ఉన్నట్లు చెప్పినారు. అక్కడ వెళ్తుండగా ఏ త్రీ కృష్ణమూర్తి శివ, వయసు నలభై రెండు, తండ్రి పేరు లేట్ కృష్ణమూర్తి. ఓయమ్మ ఇదంతా గుల్లైపోయింది ఇప్పుడు, రోజక్కకి ఏం చేయాలి నైనా, ఎట చేయాలి తండ్రి, ఏంది కథ ఏంది, ఈ ఊరు వీళ్ళంతా ఒక ఎట చేయాలక్క రోజక్క చూడా. ఇదో వీళ్ళు పట్టుకున్నారు, వీళ్ళు పట్టుకున్నారు బా చూడు, నలభై ఆరు బాక్సులు, నలభై ఆరు బాక్సులు కేవలం కేవలం నలభై ఆరు బాక్సులు మాత్రమే, నలభై ఆరు నలభై ఆరు బాక్సులు మాత్రమే పట్టుకున్నారు, పట్టుకోగలిగినారు. ఇంకెన్ని ఉన్నాయని ఇంకా ఉన్నాయి మచ్చుగా, మీరు ఏం పెట్టుకోలేరు, మీరు పట్టుకునే నలభై ఆరు బాక్సులే కదా, నలభై ఆరు బాక్సులే. ఏది ఏమైనప్పటికీ మాకు తమిళనాడులో బ్రహ్మాండంగా తెలిసిన వాళ్ళు ఉన్నారు, మాకు తమిళనాడులో అత్తగారి ఊరు అయిపోయాయి తమిళనాడు, ఆ పక్కనే ఆ పక్క నుంచి పక్కకు ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఆ మార్గాల ద్వారా మేము తెప్పించుకొని రోజక్కను మళ్ళా ఎమ్మెల్యేగా పంపించామని నగిరి నియోజకవర్గ ప్రజల తరఫున నేను చెప్తున్నా. ముందు ముందే నాకు ఇంకా ఏమన్నానా చీరలు పంచిల్లా ఒకసారి, చీరలు పంచిల్లారా, చీరలు ఇచ్చిందిలే, చీరలు ఇచ్చింది ఆడవాళ్ళకు, మగవాళ్ళకు ముందు కావాలా, ఆ ముందు కూడా ఇదో ఇదే కోణంలోనే ముందుకు పోతున్నాయని మరొకసారి తెలియజేసుకుంటూ, రాష్ట్రాన్ని అమ్మి పక్క రాష్ట్రాలకు అమ్మైనా సరే మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు మా జగనన్న అని తెలియజేసుకుంటూ, అక్క రోజక్క ఇట్ట ముందు తెచ్చేటప్పుడు అంటే ఇంతకు ముందు అంటే తెచ్చి అమ్ముకున్నాం, అది ఇబ్బందిలే, ఎందుకంటే అప్పుడు మన బారు అప్పుడు మన పోలీసు వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ఇది ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది కాబట్టి నువ్వు ఒకరోజు ఇటువంటి చేసేటప్పుడు బార్డర్ దాటించేటప్పుడు ఒకరోజు జాగ్రత్తగా ఉండి దాటించుకొని నువ్వు ప్రజలకు అందరికీ మందు పంచాలని కోరుకుంటూ నమస్కారం.